Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అమ్మకానికి ఉన్న Honda City second hand car గురించి వివరాలు తెలుసుకుందాం. హోండా సిటీ ఎక్స్టీరియర్ మరియు ఇంటీరియర్ డిజైన్. భారతదేశంలో హోండా సిటీ సెడాన్ చాలా కాలంగా అమ్మకానికి ఉంది. అయితే హోండా కంపెనీ ఇటీవలే భారతదేశంలో ఐదవ తరం సెడాన్ను ఆవిష్కరించింది. ఈ కొత్త వెర్షన్ దాని పాత మోడల్తో పాటు అమ్మకానికి ఉంది. కొత్త ఐదవ తరం హోండా సిటీ మంచి డిజైన్ కలిగి ఉంటుంది. అంతేకాకుండా మంచి ఫీచర్స్ మరియు పరికరాలతో పాటు కొత్త టెక్నాలజీని కూడా కలిగి ఉంటుంది. కొత్త ఐదవ తరం హోండా సిటీ ఎక్స్టీరియర్ విషయానికి వస్తే గ్రిల్ పైన ఉన్న మధ్యలో మందపాటి క్రోమ్ స్ట్రిప్ను కలిగి ఉంటుంది. ఇది బ్రాండ్ యొక్క లేటెస్ట్ డిజైన్ గిజ్ని అందుకుంటుంది. గ్రిల్కు ఇరువైపులా ఎల్జీడీ డిఆర్ఎల్లతో అనుసంధానించబడిన సొగసైన ఎల్జీడీ హెడ్ ల్యాంప్ యూనిట్లు ఉన్నాయి. ముందు బంపర్ మధ్యలో పెద్ద ఎయిర్ డ్యామ్ ఉంది. సైడ్ ప్రొఫైల్ విషయానికి వస్తే కొత్త హోండా సిటీ దాని మునుపటి తరం మోడల్ కంటే చాలా ఆకర్షణీయంగా ఉంది. ఈ సెడాన్ మంచి స్టైలింగ్ అంశాలతో సరళమైన డిజైన్తో ముందుకు వెళుతోంది. ఏదేమైనా హెడ్ ల్యాంప్ల నుంచి మొదలుకొని టైల్ లైట్ల దగ్గర టేపింగ్ చేయడం ద్వారా సెడాన్ పొడవు అంతటా షార్ప్ షోల్డర్ లైన్ ఉంది. సిటీ సెడాన్ యొక్క వెనుక ప్రొఫైల్ సొగసైన జెడ్ ఆకారపు ర్యాప్ చుట్టూ ఎల్జీడీ టైల్ లైట్లతో వస్తోంది. ఇది వెనుక భాగంలో స్టాండ్ అవుట్ ఎలిమెంట్. టైల్ లైట్లు సొగసైనవి మరియు వెనుక వైపు విస్తృత రూపాన్ని ఇస్తున్నాయి. వెనుక బంపర్లు ఇరువైపులా రిఫ్లెక్టర్లను కలిగి ఉంటాయి. కొత్త హోండా సిటీ లోపలి భాగం చాలా అద్భుతంగా ఉంటుంది. క్యాబిన్ డ్యూయల్ టోన్ లేఅవుట్తో వస్తోంది. ఇది బ్లాక్ అండ్ బీజ్ అపోల్స్ట్రీతో పూర్తి చేయబడింది. ఇందులో ప్రీమియం ఫీచర్స్ మరియు పరికరాలు పుష్కలంగా ఉన్నాయి. ఐదవ తరం హోండా సిటీ పెట్రోల్ మరియు డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్లో అందించబడుతోంది. రెండు BS6 compliant 1.5 litre యూనిట్ల రూపంలో వస్తాయి. 1.5 litre petrol engine 6000 RPM వద్ద 121 bhp మరియు 6600 RPM మరియు 4500 RPM వద్ద 145 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఇది 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడుతోంది. హై వేరియంట్లో CVT automatic ట్రాన్స్మిషన్తో ఆప్షనల్గా ఉంటుంది. ఇందులో 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ ఉంటుంది. ఇది 3600 RPM వద్ద 100 bhp మరియు 1750 RPM వద్ద 200 NM peak torque అందిస్తోంది. ఇది స్టాండర్డ్ 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ యూనిట్కి జత చేయబడి ఉంటుంది. మరియు డీజిల్ శక్తితో పనిచేసే హోండా సిటీ సెడాన్లు అద్భుతమైన మైలేజ్ గణాంకాలను అందిస్తాయని హోండా పేర్కొంది. హోండా సిటీ యొక్క పెట్రోల్ మాన్యువల్ వేరియంట్ లీటర్కు 17.8 కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగా, పెట్రోల్ వేరియంట్ లీటర్కు 18.4 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. మరోవైపు డీజిల్ శక్తితో కూడిన వేరియంట్ లీటర్కు 24.1 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోందని కంపెనీ తెలిపింది. ఈ గణాంకాలన్నీ కూడా ARAI ధృవీకరించబడినవి. అయితే అనేక బాహ్య కారకాలపై ఆధారపడి వాస్తవ ప్రపంచ మైలేజ్ గణాంకాలు మారే అవకాశం ఉంటుంది.
ఐదవ తరం హోండా సిటీ అనేక ఫీచర్స్ మరియు పరికరాలను కలిగి ఉంటుంది. 9 ఎల్జిడి లైట్ అర్రే, ఎల్జిడి డిఆర్ఎల్లు, ఎల్జిడి టైల్ లైట్లు, 16 inches diamond cut alloy wheels, electronically adjustable and foldable ఓఆర్వీఎంలు, electric sunroof, 8 inches touch screen కలిగిన ఎల్జిడి హెడ్ ల్యాంప్లను కలిగి ఉంటుంది. వీటితో పాటు యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో మరియు హోండా యొక్క కనెక్ట్ టెక్నాలజీతో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్పై 7 inches TFT IMD, steering mounted controls, electronic adjustable driver మరియు ఫ్రంట్ ప్యాసింజర్ సీట్లు, యాంబియంట్ లైటింగ్ కూడా ఇందులో ఉంది. కొత్త హోండా సిటీలో మంచి సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అవి మల్టిపుల్ ఎయిర్ బ్యాగ్లు, ABS with EBD, traction control, vehicle stability assist, hill start assist, emergency stop signal, brake assist, tyre pressure monitoring system, ISOFIX child సీట్లు ఉంటాయి. కొత్త ఐదవ తరం హోండా సిటీ మోడల్ కొత్త ఫీచర్లు మరియు పరికరాలతో నిండి ఉంది. అదే సమయంలో సరికొత్త రూపాన్ని అందిస్తోంది మరియు బలమైన పనితీరును కూడా అందిస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.